ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని దరిమడుగు గ్రామంలో రైతుల కోసం వారం రోజుల పాటు జరగనున్న రైతు వారోత్సవాల్లో భాగంగా నిర్వహించిన సమావేశంలో మండల తహసీల్దార్ చిరంజీవి, వ్యవసాయ శాఖ అధికారి బుజ్జిభాయ్ రైతులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తహసీల్దార్ చిరంజీవి మాట్లాడుతూ రానున్న ఐదు సంవత్సరాలు రైతన్నను రాజును చేసే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది. రైతు సంక్షేమం కోసం కొత్త ప్రణాళికలు, పథకాలు సిద్ధం చేశాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రతి రైతుకు లేఖల ద్వారా ప్రభుత్వ కార్యక్రమాలను అందిస్తున్నారని తెలిపారు. రైతులకు ప్రభుత్వం చేపడుతున్న చేపట్టబోతున్న పలు సంక్షేమ కార్యక్రమాలపై అధికారులు అవగాహన కల్పించారు. రైతులకు అవసరమైన సహాయం, సలహాలు, ఆధునిక వ్యవసాయ పద్ధతులు, పంటల సంరక్షణ, పంటల బీమా రుణాలు తదితర అంశాలను సమావేశంలో వివరించారు.